అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 112. వంశీ కాల్ చేస్తుంటే వేదు లిఫ్ట్ చేసి మాట్లాడి సూర్యవర్ధన్ గారి వైపు చూసి, నేను దానికోసం పిచ్చి వెదవలో ఊరంతా వెతుకుతుంటే ఇది మాత్రం ఆ కల్పనతో కలిపి డ్రామాలు ఆడుతూ అక్కడ హాయిగా పడుకుంది, నిద్రపోతుంది తాతయ్య. నిజంగానే అదంటే నాకు పిచ్చి తాతయ్య. అందుకే అది పెళ్లి చేసుకుంటావా అని అడగగానే ఎందుకు ఏమిటి అని అడగకుండానే ఈ ఏజ్లోనే ఇంట్లో వాళ్ళని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నా. అది నాకు నా ఫ్యామిలీని దూరం చేసే ఆలోచనతో నన్ను పెళ్లి చేసుకుందని తెలిసాక నేను ఎంత నరకం అనుభవించానో నాకు తెలుసు తాతయ్య. నేను పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంది అనే సంతోషం కన్నా తన పగ కోసం, అది కూడా నా ఫ్యామిలీ మీద పగ తీర్చుకోవటానికి కానీ అర్థమయ్యాక నేను ఏడ్చానే కానీ తనను కొట్టడానికి కూడా చేయిరాలే తాతయ్య. నాకు అంత ప్రేమ అదంటే నాకు. చిన్న తప్పు అని నువ్వంటున్నావు, కానీ ఆ తప్పు ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేది. ఆ అపార్థం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకునేది. అమ్మ గురించి మీకు తెలుసుగా తాతయ్య, అన్నయ్యకి కానీ నాకు కానీ చిన్న దెబ్బ తగిలినా తను తట్టుకోలేదు. మా గురించి ఆలోచిస్తూ తన హెల్త్ పాడు చేసుకుంది. తన హార్ట్ చాలా వీక్గా ఉంది. అలాంటప్పుడు మా మధ్య గొడవలు మొదలయ్యి విడిపోతే అమ్మ తట్టుకోగలదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే సూర్యవర్ధన్ గారు అలా అని ఆ అమ్మాయిని నిన్ను అర్థం చేసుకుని నీకు దగ్గరవ్వాలని చూస్తుంటే వద్దని తనను వదిలి వెళ్ళిపోతావా అని అడుగుతారు. వేదు బాధగా దాని మీద కోపాన్ని చూపిస్తూ దాన్ని బాధ పెడుతూ నేను కూడా దానికంటే ఎక్కువ బాధపడుతున్నా తాతయ్య. దాన్ని వదిలి వెళ్తున్నా అంటే దానికంటే నేనే ఎక్కువ ఇబ్బంది పడుతున్నా. తనకి నా మీద నిజంగానే ప్రేమ ఉందా, లేక జాలితోనా, గిల్టీనెస్తోనా, లేక వాళ్ళ అక్క జీవితం కోసమా, లేక తన సెక్యూరిటీ కోసమా అనేది నాకు కూడా తెలియాలి కదా తాతయ్య. నేను కూడా తనని పూర్తిగా క్షమించాలి అంటే తన మీద నాకున్న ప్రేమ నా కోపాన్ని పోగొట్టాలి. అలా జరగాలి అంటే దానికి నేను కొద్ది రోజులు దూరంగా ఉండాలి. అందుకే వెళ్తున్నాను. ఈ ఎడబాటు మా మధ్య బంధం గట్టిగా ముడివేసుకుందో లేదో కూడా తెలిసిపోతుంది తాతయ్య అంటాడు. సూర్యవర్ధన్ గారు వేద భుజం తట్టి, ఇంత చిన్న వయసులో నీలా పరిణతతో ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారా, I'm really proud of you అంటారు. మా మధ్య నిజమైన ప్రేమను కలిగించాలని, పెళ్లి కంటే ప్రేమ బంధం గట్టిగా ముడిపడాలని నేను దానికోసం ఇంత ఆలోచిస్తుంటే అదేమో అక్కడ హాయిగా నిద్రపోతుంది. నన్ను వెళ్లకుండా ఆపడానికి అది నన్ను టెన్షన్ పెట్టాలని చూస్తుందంటాడు వేదు కోపంగా. సూర్యవర్ధన్ గారు ఇప్పుడేం చేస్తావు అంటారు. వేదు కోపంగా రెండు పీకి ఇంటికి తీసుకొస్తా అంటాడు. సూర్యవర్ధన్ గారు నవ్వుతూ, అంత కోపం పనికిరాదురా మనోడా అంటారు. ఇది కోపం కాదు తాతయ్య, భయం. ఒకసారి పీకితే రెండోసారి ఇలా చేయదు అంటాడు వేదు.
ఇప్పుడు యూకే వెళ్తున్నావా మరి అని అడుగుతారు సూర్యవర్ధన్ గారు. తప్పదు తాతయ్య, నేను దూరంగా వెళ్తేనే దానికి నా బాధ అర్థమయ్యి నా ప్రేమ తెలుస్తుంది, లేకుంటే ఇలానే జీవితాంతం ఆడిస్తూ ఉంటుంది అంటాడు వేదు. సూర్యవర్ధన్ గారు చిన్నగా నవ్వి, చిన్నపిల్లరా వదిలే అని, సరే త్వరగా వెళ్ళు, మళ్ళీ మీ అమ్మ కంగారు పడుతుంది అంటారు. వేదు బాయ్ తాతయ్య అని చెప్పి కల్పన ఇంటికి వెళ్తాడు. అరగంటలో కల్పన ఇంటికి చేరుకున్న వేదు బెల్లు కొడుతుంటే ఫుల్ నిద్రలో ఉన్న కల్పన అస్సలు కదలదు. మన్వితకు మెలకు వచ్చి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయగానే వేదు చెయ్యెత్తి ఎదురుగా ఉన్న మన్వితని లాగొకటి పీకుతాడు. మన్విత ఆ ఫోర్స్కి కింద పడబోతే వేదు తనని పట్టుకుని సీరియస్గా కల్పన ఎక్కడా అని అడుగుతాడు. మన్విత వేదు కొట్టిన చెంప మీద చెయ్యి పెట్టుకుని బెడ్రూమ్ వైపు ఇంకొక చెయ్యి చూపిస్తుంటే వేదు వెళ్ళి సోఫాలో కూర్చుని వెళ్ళి దాన్ని లేపు అంటాడు. మన్విత కల్పన దగ్గరకు వెళ్ళి తనని లేపుతుంది. కల్పన చిరాకుగా పైకి లేచి, ఏంటి మన్వి ఫుల్లుగా నిద్రపోతుంటే అలా లేపేస్తావు అంటుంది. మన్విత వేదు వచ్చాడు అనగానే కల్పనకి నిద్ర మొత్తం ఎగిరిపోయి కంగారుగా వేదు ఇక్కడికి వచ్చాడా, అలా ఎలా వచ్చాడు అంటుంది. మన్విత ఏదో చెప్పేలోపే కల్పన అని అరుస్తాడు వేదు. కల్పన మనసులో అయిపోయాను ఈరోజు వీడి చేతిలో అనుకుని లేచి బయటకు వచ్చి తలదించుకుని నిలబడుతుంది. వేదు కల్పన వైపు చూస్తూ తన దగ్గరకు వెళ్ళి కల్పన చెంప మీద లాగొకటి కొడతాడు. మన్విత షాక్ అయ్యి వేదు కోపాన్ని చూస్తుంటే కల్పన చిన్నగా సారీ అంటుంది. వేదు కోపంగా, కొంచెమైనా బుద్ధుందా, అర్ధరాత్రులు రోడ్లు పట్టుకుని తిరిగేలా చేస్తారా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నువ్వు నీ ఎదవ ఓవర్ యాక్టింగ్ భారీ డైలాగ్స్ విన్నప్పుడే డౌట్ వచ్చింది, కానీ నువ్వు అలా చెయ్యు, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండు అనుకున్నాను అంటాడు సీరియస్గా. కల్పన వేద్ అది అంటుంటే వేద్ కోపంగా, ఇంకొకటి పీకుతా మాట్లాడేవంటే అసలు ఏమనుకుంటున్నావే నా గురించి, ఇంకోసారి ఇలాంటి తిక్క పనులు చేస్తే మామూలుగా ఉండదు అని చెప్పి మన్విత వైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోతాడు. మన్విత కల్పన దగ్గరకు వచ్చి, ఏమైందే, ఎందుకు వేద అంత కోపంగా ఉన్నాడు అని అడుగుతుంది. కల్పన మన్విత చెంప మీద వేదు చేతివేళ్ల గుర్తులు చూసి, వాడు నిన్ను కొట్టాడా అని అడుగుతుంది. మన్విత, అది వదిలే, కానీ ముందు నువ్వు చెప్పు, అసలు ఏమైంది, వేదెందుకు నిన్ను కొట్టాడు అని అడిగేలోపే కల్పన కోపంగా వేదు దగ్గరకు వెళ్తుంది. వేదు కల్పన వైపు చూసి, నువ్వు వచ్చావు, అదెక్కడా అంటాడు. కల్పన కోపంగా, ఒరేయ్ నువ్వు అసలు మనిషివేనా? తప్పు చేసింది నేను, దాన్ని తెలియకుండా ఇక్కడ ఆగిపోయేలా చేసింది నేను, కానీ దాన్ని ఎందుకు కొట్టావురా నువ్వు అని అంటుంది. వేదు చిరాకుగా, అది నీకు పడాల్సిన దెబ్బ, దాన్ని పడింది అంతే. డోర్ తీయగానే నువ్వు అనుకుని ఒక్కటి పీకా, అది కింద పడేప్పుడు చూసుకున్నా, కొట్టింది నిన్ను కాదని అంటాడు. కల్పన వేదును కొడుతూ, ఒరే శాడిస్ట్ వెధవా, నా మీద అంత కక్ష ఉందేంట్రా అలా కొట్టావు? నన్ను అనుకుని ఆల్రెడీ దాన్ని కొట్టావు కదా, అయినా మళ్ళీ నన్ను చూసి కొట్టావంటే అంత కోపం ఉందా నా మీద అంటుంది. వేదు కల్పన చేతులు పట్టుకుని ఆపి, ఒక్క దెబ్బతో ఆపేసా, సంతోషించు, దాని గురించి నేను చాలా టెన్షన్ పడతానని తెలుసు కూడా ఎందుకే ఇలా చేసావు? ఎంత భయం వేసిందో తెలుసా, దానికేమన్నా అయితే నేను తట్టుకోలేనే అంటాడు బాధగా. అందుకేనా దాన్ని ఏడిపించి నువ్వు ఏకే చెక్కేద్దాం అనుకుంటున్నావు అంటుంది కల్పన కోపంగా. దానికి నా మీద నిజంగానే ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు కదే, ఫ్యూచర్ బాగుండాలి అంటే కొన్ని విషయాల్లో కఠినంగా ఉండక తప్పదు అంటాడు వేదు. అంటే అంటుంది కల్పన. అది నీ చెప్పినా అర్థం కాదులే, కానీ నువ్వు వెళ్ళి దాన్ని రమ్మను అంటాడు వేదు. కల్పన కోపంగా, దాన్ని వదిలేసి వెళ్ళిపోయేవాడు నీకు దాంతో ఏం పనిరా అని, అవును ఎప్పుడూ మన్వి అని పిలిచేవాడివి, ఇప్పుడేంటి అది ఇది అని మాట్లాడుతున్నావు అంటుంది కళ్ళెగరేస్తూ. వేదు చిరుకోపంగా, నా పెళ్ళం నా ఇష్టం, మధ్యలో నీకెందుకే అంటాడు. ఒరేయ్ మీ ఇద్దరినీ కలిపింది నేనేరా దుర్మార్గుడా అంటుంది కల్పన. వేదు చిరాకుగా, నోరు మూసుకుని పోయి దాన్ని రమ్మను, ఇంటికి వెళ్ళాలి, లేదంటే అమ్మ కంగారు పడుతుంది అంటాడు. ఒక్కదాన్నే ఉన్నానురా, నా తోడుగా ఇక్కడే ఉండని, రేపు మార్నింగ్ నేనే దాన్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటుంది కల్పన. వేదు సరే జాగ్రత్త అని ఇవన్నీ దాన్ని చెప్పకు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కల్పన వెనక్కి తిరిగి, నువ్వేంటి అలా చూస్తున్నావు అని రెండు చెంపల మీద చెయ్యడ్డు పెట్టుకుని నువ్వు కూడా కొడతావా ఏంటే అంటుంది భయంగా. మన్విత కల్పనని హగ్ చేసుకుని, thanks కలిపి, నీ వల్లే వేదిక ఇంకా నా మీద ప్రేమ ఉందని తెలిసింది, నా కోసం టెన్షన్ పడి తన బెస్ట్ ఫ్రెండ్ అయినా నిన్ను కూడా కొట్టాడు అంటే అంటుండగానే కల్పన మన్వితని దూరం జరిపి, మీ ఇద్దరూ కలిసి నన్ను బాగానే ఆడుకున్నారు వాడుకున్నారు చాలదా, మళ్ళీ ఇలాంటి సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టి నన్ను పిచ్చిదాన్ని చేయకు, మనం లోపలికి వెళ్ళేదాకా వాడు వెళ్ళకుండా ఇక్కడే ఎక్కడో ఉంటాడు, అవసరమా నాకు మళ్ళీ కొట్టించుకోవటం, పద అంటుంది. మన్విత నవ్వుతూ కల్పనతో పాటు లోపలికి వెళ్ళి బెడ్ మీద పడుకుని వేద్ గురించి ఆలోచిస్తూ, లవ్ you Ved, నువ్వు అనుకున్నట్టు నా ప్రేమ మోసం కాదు, అలా అని అబద్ధం కాదు, నీ ప్రేమని నీ నమ్మకాన్ని గెలుచుకుంటాను. ఇన్ని రోజులు నాలో ఉన్న భయం ఇప్పుడు పోయింది, ఇక నువ్వు కొట్టినా తిట్టినా నీ వెనకే, ఎంత దూరం వెళ్తావో వెళ్ళు అనుకుని నవ్వుకుంటూ పడుకుంటుంది.
శ్రీనిక శివాంశు ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి అమృత గారు వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. శివాంశ్ రాగానే, శివ్ నీ కోసం వేద్ కాల్ చేశాడు, నీ ఫోన్ కనెక్ట్ అవ్వలేదని నాకు కాల్ చేశాడని చెప్తారు. శివాంశ్ మనసులో వాడితో నేను మాట్లాడాను కదా, మళ్ళీ అత్తయ్యకి ఎందుకు కాల్ చేసినట్లు అనుకుని, సరే నేను మాట్లాడతానులే అత్తయ్య అంటాడు. అమృత గారు సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, డిన్నర్ రెడీగా ఉంది అంటారు. మేం తింటాంలే అమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది శ్రీనిక. అమృత గారు అవును మధ్యాహ్నం నువ్వు ఒక్కదానివే వెళ్ళావు కదా జాను, ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు అని అడుగుతారు. శ్రీనిక కంగారు పడుతూ నేను షాపింగ్కి వెళ్ళానమ్మా, వస్తుంటే దారిలో శివ్ కనిపించాడు అంటుంది. షాపింగ్ వెళ్ళాను అన్నావు, మరి చేతిలో ఏం లేవే అంటారు అమృత గారు. శివాంశ్ వెంటనే కారులో ఉన్నాయి అత్తయ్య, నేను తెస్తానులేండి, మీరు వెళ్ళి పడుకోండి అత్తయ్య అంటాడు. అమృత గారు నవ్వి సరే అని వెళ్ళిపోతారు. శ్రీనిక రూమ్లోకి వెళ్ళగానే శివాంశ్ కూడా తన వెనకే వెళ్ళి శ్రీనికని వెనక నుండి హగ్ చేసుకుంటూ ఎందుకంత కంగారు జాను, అత్తయ్యకి అన్నీ తెలుసు కదా అంటాడు. శ్రీనిక భయంగా ఏమో ఇవాళ జరిగింది విని అమ్మ టెన్షన్ పడితే అని చిన్న భయం అంటుంది. శివాంశు శ్రీనిక మెడ మీద పెదవులతో రాస్తూ జాను రేపు మార్నింగ్ 10కి రెడీగా ఉండు, బయటకు వెళ్దాం అంటాడు. శివాంశు చేస్తున్న పనికి శ్రీనిక కళ్ళు మూసుకుని ఎక్కడికి శివ్ అంటుంది. శివాంశు సర్ప్రైజ్ జాను అంటాడు మెడ మీద చిన్నగా కొరికి. శ్రీనికకి చుట్టుకున్న శివాంశు చేతుల్ని గట్టిగా పట్టుకుంటుంది శ్రీనిక. శివాంశు నవ్వుకుంటూ శ్రీనికని తన వైపు తిప్పుకుని కళ్ళ మీద ముద్దు పెడుతుంటే శ్రీనిక శివాంశును వెనక తోసేసి ముందు నేనే నీ జాను అని ఎలా తెలుసుకున్నావో చెప్పు, ఆ తర్వాత నువ్వేం చేసినా నేను అడ్డు చెప్పను అంటుంది బెట్టుగా. శివాంశు తల కొట్టుకుని అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికే వచ్చి ఆగుతావే అంటాడు. అమ్మాయిలకి మైండ్లో ఏదైనా విషయం తొలిచేస్తుంటే అది క్లియర్ చేసుకునే వరకు మైండ్ పీస్ఫుల్గా ఉండదు శివ్ అంటుంది శ్రీనిక. శివాంశు చిరుకోపంగా అందుకని భర్త రొమాంటిక్ మూడ్లో ఉన్న బ్రేక్ వేస్తారా అంటాడు. శ్రీనిక నవ్వుతూ మాకు మీరు దొరికేది అక్కడే కదా అంటుంది కళ్ళెగరేస్తూ. అవునా సరే అయితే నేను చెప్పను అంటాడు శివాంశు. ఆలోచించి చెప్పు శివ్, లేదంటే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది అంటుంది శ్రీనిక కవ్విస్తూ. శివాంశు బెట్టుగా సరే చూద్దాం, నువ్వే నా దగ్గరకు వస్తావో నేనే నీ దగ్గరకు వస్తానో అంటాడు. శ్రీనిక ఏంటి ఛాలెంజా అంటుంది. ఏమైనా అనుకో అంటాడు. శ్రీనిక సరే చూద్దామని నువ్వు చెప్పేదాకా నీకు బ్యూటిఫుల్ రొమాంటిక్ టార్చర్ పెట్టకపోతే చూడు అనేసి కావాలనే స్నానం చేసి వస్తా అనేసి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తుంటే శివాంశు నవ్వుతూ వెళ్తున్న శ్రీనికను వైపు చూసి ఆల్ the best Janu అంటాడు. శ్రీనిక మూతి మూడు వంకర్లు తిప్పి శివాంశును వెక్కిరిస్తూ డోర్ గట్టిగా వేస్తుంది.
అన్విక చెప్పిన మాటలు విని ఆద్విక్లో కదలిక వస్తే భాస్కర్ గారి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి వారి ప్రేమను చూసి. ఆద్విక్ కోమాలో నుండి బయటకు వస్తాడని తెలిసాక కొంచెం ధైర్యం వచ్చిన రిత్విక్ మెల్లగా భాస్కర్ గారి దగ్గరకు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి అంకుల్, వదిన నన్ను మంచిదారిలో పెట్టాలని చూస్తుంటే నా మీద పెత్తనం చేయటం స్టార్ట్ చేసిందని చెప్పే చెప్పుడు మాటలు విని తన మీద కోపం అసహ్యం పెంచుకుని తనని బాధ పెట్టాలని చూశాను. దాని పర్యవసానం ఇంత దూరం వస్తుందని అనుకోలేదు అంటాడు. భాస్కర్ గారు రిత్విక్ని పైకి లేపి, ఎలా జరగాలని రాసి ఉందో అలా జరుగుతుంది రిత్విక్, ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు, అది చాలు. నీలో మార్పు తెలిస్తే అన్విక చాలా సంతోషిస్తుంది అంటారు భాస్కర్ గారు. రిత్విక్ బాధగా, నా మార్పు వదినకు సంతోషాన్ని ఇచ్చినా నా తప్పును మాత్రం క్షమించలేదు అంకుల్. అన్నయ్య అంటే వదిన ప్రాణం, తనని ఏమైనా అన్నా ఒప్పుకుంటుందేమో కానీ అన్నయ్యకి నా వల్ల ఇలా జరిగిందని తెలిస్తే అస్సలు భరించలేదు. ఇప్పటి వరకు నా మంచి కోరుకునే వదిన నా మీద ద్వేషాన్ని పెంచుకుంటుంది. వదిన మంచితనం గొప్పతనం తెలుసుకుని తనకి మంచి మరిదిగా మారి దగ్గర ఈ అదృష్టం నాకు లేదంటూ బాధపడతాడు. ఆది అర్థమయ్యేలా చెప్తాడులే రిత్విక్, నువ్వు బాధపడకు, ఇంటికి వెళ్ళు, మీ అమ్మ చెల్లి ఇద్దరే ఉంటారు ఇంట్లో అని ధైర్యం చెప్పి రిత్విక్ ఇంటికి వెళ్ళను అన్నా ఒప్పించి పంపిస్తారు. రిత్విక్ వెళ్ళిన తర్వాత భాస్కర్ గారు మయూరి గారికి కాల్ చేస్తారు. ఆవిడ లిఫ్ట్ చేయగానే మయు, అన్వి ఏం చేస్తుంది అని అడుగుతారు. మయూరి గారు హ్యాపీగా, ఇంతసేపు ఆది కోసం వెయిట్ చేసి చేసి ఇప్పుడే నిద్రపోతుంది. ఆ మాటకి భాస్కర్ గారు బాధపడుతుంటే మయూర్ గారు సంతోషంగా, ఏమండి ఉన్నారా, మీకు గుడ్ న్యూస్, మీరు తాత కాబోతున్నారు అంటారు. భాస్కర్ గారు వస్తున్న కన్నీళ్ళని ఆపుకుని ఆ బాధను గొంతులోనే కనిపించకుండా మయు, అన్వికను జాగ్రత్తగా చూసుకోమని రమకి చెప్పి, నువ్వు కారు తీసుకుని నేను చెప్పిన ప్లేసురా, అన్వికకి తెలియనివ్వకు అనేసి హాస్పిటల్ అని చెప్పకుండా అడ్రస్ చెప్పి కాల్ పెట్టేస్తారు. మయూర్ గారికి ఏమైందో తెలియక కూతురు కోసం తండ్రి సర్ప్రైజ్ ఇస్తున్నారేమో, ఆ ఏర్పాట్లు చూడాలేమో అనుకుని ఆనందంగా వెళ్తారు. అరగంట తర్వాత భాస్కర్ గారు చెప్పిన అడ్రస్కి వెళ్ళి చుట్టూ చూసి, ఈయన ఎక్కడున్నారు, ఏ షాప్లో రావాలో చెప్పకుండా ప్లేస్ చెప్పి పెట్టేశారు అని భాస్కర్ గారికి కాల్ చేస్తారు. భాస్కర్ గారు ఫోన్ లిఫ్ట్ చేసి, మయు నీ ఉన్న సెకండ్ ఫ్లోర్కి ఐసీయూకి రా అనగానే మయూర్ గారు కంగారుగా, ఏమైంది భాస్కర్, నీకేం కాలేదు కదా అంటారు. భాస్కర్ గారు, నువ్వు ముందు లోపలికి రా మయూ అని చెప్పి కాల్ కట్ చేస్తారు. మయూర్ గారు 2 నిమిషాల్లో భాస్కర్ గారిని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ ఆయన బాగానే ఉండడం చూసి కొంచెం ఊపిరి తీసుకుని ఆయన ముందుకు వెళ్ళి నుంచుంటారు. భాస్కర్ గారు మయూర్ గారిని చూడగానే అప్పటి వరకు తన బాధని ఎవరికి చెప్పుకోలేక సతమతమవుతున్న ఆయన ఒక్కసారిగా మయూర్ గారిని పట్టుకుని ఏడ్చేస్తారు. అన్విక విషయంలో తప్ప ఎప్పుడూ ఇంతగా బాధపడని భాస్కర్ గారిని చూసి మయూర్ గారికి భయం స్టార్ట్ అవుతుంది.
భాస్కర్ గారు ఏడుస్తూ మయూ మన ఆది అనగానే మయూర్ గారు భాస్కర్ గారిని దూరం జరిపి ఆదికేమైంది భాస్కర్ అని ఐసీయూ దగ్గరకు వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.